Hi friends, welcome to my channel Swapna Krishna vlogs. ఇప్పుడైతే మా చేను దగ్గర జొన్నలు వేస్తున్నాము, నేను మా తమ్ముడు ఇద్దరం కలిసి.
స్వప్న అమ్మ ఇద్దరు అయితే జొన్నలు వేస్తారు. అటు నాయన అయితే మందు పోసుకుంటూ వస్తున్నాడు. నేనైతే అన్ని సార్లు కొట్టేసిన ట్రాక్టర్ తోటి. జొన్నలు అయితే నాటుతున్నాం ఈరోజు. సార్లు కొట్టడం అయిపోయింది. నేను కూడా ఇంకా జొన్నలు వేయాలి. ఇప్పుడు జొన్నలో మందో ఏదో ఒకటి వేసేసేయాలి. తొందరగా అయిపోతే మళ్ళీ ఇదంతా రొప్పేసేయాలి. ఫాస్ట్గా రొప్పితేనే, భూమి పచ్చిగా ఉన్నప్పుడే రొప్పేసేయాలి. భూమి ఆరిపోయిన తర్వాత రొప్పేస్తే ఇంకా విత్తనాలు మొలకెత్తవు. అందుకోసమే స్పీడ్గా రొప్పేసేయాలి.
జొన్నలు వేయడం అయితే అయిపోయింది. ఇంకా ట్రాక్టర్తో బావ రొప్పుతుండు.